హాయ్ వ్యూవర్స్, మనం ఇప్పుడు మన ఊరు మన బ్రతుకు సిరీస్లో భాగంగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్ నియోజకవర్గంలోని chintala manepalli mandalంలోని కోయపల్లి వన్, కోయపల్లి టూ విలేజ్లని సందర్శిస్తున్నాం. ఇక్కడి ప్రధాన సమస్యలు: ఒకటి, రవాణాలో భాగంగా రోడ్లు. ఇక్కడ రోడ్లు అనేటివి ఇంకా కూడా అందుబాటులో లేవు. వీళ్ళ విలేజ్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా మట్టి రోడ్ల ద్వారా వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది ఇక్కడ. రెండవది వైద్యం. ఇక్కడ వైద్యం వచ్చేసి అందుబాటులో లేదు. వీళ్ళకి ఏదన్నా అవసరం పడితే వైద్యం నిమిత్తం చాలా దూరం వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది ఇక్కడ. అండ్ మూడవది విద్యుత్. ఇక్కడ విద్యుత్ అనేది సింగిల్ ఫేస్ పవర్ మాత్రమే ఉంది. దీనివల్ల కూడా వీళ్ళు చాలా సమస్యలను ఎదుర్కొంటారు. నాలుగవది విద్య. ఇక్కడ వాళ్ళకు చాలామందికి అవగాహన లేకపోవడం వల్ల వీళ్ళు చాలామంది చదువుకోలేకపోతున్నారు. సో ఇక్కడ కూడా ఇదొక ప్రధాన సమస్య. మనం ఇప్పుడు కోయపల్లి వన్ మరియు టూ విలేజెస్ని విజిట్ చేద్దాం, పదండి.
మనం ఇంతకుముందు Koyapalli one, Koyapalli two villages చూసాం కదా. సో ఆ విలేజెస్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా వాళ్ళు ఈ రోడ్డు ద్వారానే వెళ్ళాలి. ఈ రోడ్డు ఏంటంటే మొత్తం మట్టి రోడ్డు. ఈ రోడ్డు ఇక్కడ chintala manepalli mandal ఎండింగ్ గూడెం నుండి, అంటే గూడెం నుండి మళ్ళీ అటు మహారాష్ట్రకి బ్రిడ్జ్ అనేది ఉంది. అటు రోడ్డు బాగానే ఉంది ఒక విధంగా. సో ఆ రోడ్డు నుండి మళ్ళీ ఇటు bejjur mandal కలపడానికి ఈ రోడ్డు అనేది ఉంటుంది. ఇది ఒక పదిహేను కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఈ రోడ్డు మొత్తం ఇదే మట్టి రోడ్డు. సో ఈ రోడ్డు వల్ల ఏమవుతుందంటే ఇటు విలేజ్కి దాదాపు చాలా విలేజెస్ ఉన్నాయి, ఒక ముప్పై నలభై విలేజెస్ ఉన్నాయి. సో అటు bejjur mandal వాళ్ళకి మరియు ఇటు చింతలమానేపల్లిలో ఉన్నటువంటి koyapalli village రెండు విలేజెస్ ఉన్నాయి. వీళ్ళకి ఇక్కడ చాలా ఇబ్బందులు అవుతున్నాయి. వీళ్ళకి ఏంటంటే ఒక అంబులెన్స్ కూడా రాలేని పరిస్థితి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు పంట పొలాలకు వేసుకునే యూరియా డిఏపి కూడా తీసుకురావాలంటే ఇక్కడ వరకు తీసుకొచ్చి ఇక్కడ కొంచెం ముందుకెళ్తే చూపిస్తాను నేను, అక్కడ వాగు ఉంటుంది. ఆ వాగుకు కూడా బ్రిడ్జ్ సరిగ్గా కట్టలేదు. సో ఏమైతుందంటే వీళ్ళు మందు బస్తాలను ఇక్కడ తీసుకొచ్చి మోసుకెళ్లాల్సిన పరిస్థితి, కనీసం ఎడ్ల బండ్లు కూడా ఇక్కడ నడవలేని పరిస్థితి ఉంది ఇక్కడ. రైట్, మనం ఇప్పుడు koyapalli village దగ్గర ఉన్నాం. ఇక్కడ రోడ్ల సమస్య గురించి వాళ్ళ ద్వారానే తెలుసుకుందాం, ఇక్కడ పరిస్థితి ఎట్లుందన్నది. చెప్పండి అన్న, ఇక్కడ ఎట్లుంది పరిస్థితి?
అంటే మన సిర్పూర్ నియోజకవర్గంలో తెలంగాణ వచ్చినప్పటి నుండి మా గ్రామానికి ఏ అభివృద్ధి అనేది జరగలేదు. ముఖ్యంగా అంటే రోడ్డు సమస్య, నీటి సమస్య బాగా ఉన్నది. మేము గూడెం వెళ్ళాలన్నా, మా మండలానికి వెళ్ళాలన్నా, హాస్పిటళ్ళకు వెళ్ళాలన్నా మేము చాలా దీనమైన పరిస్థితుల్లో ఉన్నాం. అక్కడ బ్రిడ్జి కట్టిండు కానీ దానివల్ల మాకు ఏ ఉపయోగం లేదు.
ఇక్కడ రోడ్ల సమస్య వచ్చేసి గూడెం నుండి ఇక్కడికి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. ఈ మధ్యలో ఎక్కడ కూడా డాంబర్ రోడ్ అనేది లేదు, నార్మల్ రోడ్ ఉంది. ఆ రోడ్డు కూడా సరిగ్గా లేదు. ఇలా వర్షాకాలం వస్తే ఏంటంటే అటు పోలేని పరిస్థితి, ఎక్కడికి కూడా. వీళ్ళు బయటికి వెళ్ళాలన్నా, హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఎటన్నా వెళ్ళాలన్నా కానీ వెళ్ళలేని పరిస్థితి. ఇటు బెజ్జూరు వెళ్దామన్నా కానీ మొత్తం మొత్తం మట్టి రోడే ఉన్నది. సో వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే ఊర్లో కూడా రోడ్డు దాదాపుగా ఒక అర కిలోమీటర్ ఉంది. ఈ అర కిలోమీటర్ కూడా సిమెంట్ రోడ్ లేదు, ఏం లేదు. సో వీళ్ళకు రోడ్ల ద్వారా బాగా ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ నాలా వ్యవస్థ ఏర్పాటు చేసి రోడ్లు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. వైద్యం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇక్కడ ఎలా ఉందన్నది, ఇక్కడ ఏమైనా హాస్పిటల్ ఉందా, మరి వీళ్ళకు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చి జ్వరాలు ఇంకేమైనా వస్తే ఏంటో వీళ్ళు ఏం చేస్తారు అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. అన్న, ఇక్కడ ఎట్లుందన్న హాస్పిటల్ గురించి చెప్పండి మరి.
ఇక్కడ హాస్పిటల్ అనేది అందుబాటులో ఎక్కడ లేదండి.
ఓకే
వెళ్ళాలంటే kagaznagar, మంచిర్యాల, అలా ఇటు వెళ్ళాలంటే గడ్చిరోలి, ఐరి మనకు దగ్గరలో అందుబాటులో ఎక్కడ లేదు.
okay okay Maharashtra side. Okay
మనం అటు వెళ్ళాలన్నా కూడా, దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా కూడా రోడ్డు సరిగ్గా లేదు.
okay
మొన్నట్లే వచ్చిన వర్షానికి రోడ్డు కొట్టుకపోయింది. ఏ అధికారులకు చెప్పినా పట్టింపు చేయడం లేదు.
okay
మా స్వయంగా మా గ్రామస్తులం అంతా కలిసి ఒక ఇరవై ముప్పై ట్రిప్పుల దాకా మేమే మా సొంత ఖర్చులతోటి పోసుకున్నాం.
okay ఎట్లన్నా మీకు ఇప్పుడు ఏమన్నా జ్వరం ఏమైనా వచ్చింది అనుకో, ఆర్ఎంపీ డాక్టర్లు ఎవరైనా మీకు అందుబాటులో ఉంటారా మరి ఇక్కడ?
వారకు ఒకసారి వస్తారు. అది వర్షాకాలం అయితే ఇక పూరా రారు, ఇక రోడ్ సరిగా లేదు కదా, ఏదో ఇక అట్లా గడుపుతూ ఉంటారు.
వర్షాకాలం ఎవరు రారు. ఓకే, అయితే ఇక్కడ చూసారు కదా పరిస్థితి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్లు కూడా కనీసం అందుబాటులో లేరు. గవర్నమెంట్ వైద్యం అంటే అసలు అందుబాటులోనే లేరు దగ్గర కూడా ఎక్కడ కూడా. వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా మళ్ళీ kagaznagar, మంచిర్యాల అటే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాలంటే ఫస్ట్ వీళ్ళ రోడ్డు చూసారు కదా, ఈ రోడ్డు సరిగా లేదు. రోడ్డు సరిగా లేకపోతే వేరే డాక్టర్లు, ఆర్ఎంపీ డాక్టర్లు కూడా ఇక్కడ రావడానికి అనే ఛాన్స్ లేదు. సో వీళ్ళు ఏం చేశారంటే చాలా మంది ఊర్లో వాళ్ళు కలిసి ఒక ఇరవై ముప్పై ట్రిప్పుల మొరం పోసుకొని రోడ్డుని కొంచెం మంచిగా చేసుకున్నారు. ఈ పరిస్థితి ఏంటంటే ఇక్కడ అసలు రోడ్డు లేదు, దాదాపు చాలా పెద్ద రోడ్డు, ఇక్కడ నుండి బెజ్జూరు వరకు ఉంటుంది ఇది. సో ఈ రోడ్డు కూడా వీళ్ళు ఏంటంటే వీళ్ళే మొరం పోసుకోవాల్సిన పరిస్థితి. సో దీని గురించి ఖచ్చితంగా గవర్నమెంట్ చర్య తీసుకొని వీళ్ళకు హాస్పిటల్ అని ఏర్పాటు చేయాలి. లేకపోతే వీళ్ళకి ఖచ్చితంగా ఒక డాక్టర్ నన్ను ఎవరైనా పెట్టాలని మనం ఆశిస్తున్నాం. ఎందుకంటే వర్షాకాలం వస్తే అసలు రోగాలు వచ్చేదే వర్షాకాలం. వర్షాకాలం మీరు రోడ్లు లేనప్పుడు డాక్టర్లు ఎక్కడ నుండి వస్తారు? ఆర్ఎంపీలు అయినా కానీ వీళ్ళకి అవైలబుల్ ఉన్నట్లే అంట. చాలా మంది చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, వీళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఇలా వైద్యం ద్వారా. ఇప్పుడు మనం ఇక్కడ విద్యుత్ గురించి తెలుసుకుందాం. అన్న ఇక్కడ ఎట్లుందన్న కరెంటు చెప్పండి.
మాకు సింగిల్ పీస్ కరెంట్ వస్తుంది.
ఓకే
మా కరెంటు వోల్టేజ్ సరిపోతలేదు, ఫ్యాన్లు తిరగడం లేదు, రిపేరింగ్ తిరగడం లేదు.
ఓకే
మాకు ఎక్కడన్నా ఎక్కడన్నా ఉంటే మా దగ్గర ఫోన్లు ఉన్నా కానీ నీళ్ళు రావడం లేదు.
ఓకే
మాకు విద్యుత్ కరెంట్ వస్తే బాగుంటుంది.
ఓకే చూసారు కదా ఇక్కడ పవర్ పరిస్థితి ఇది. ఇక్కడ ఏంటంటే సింగిల్ ఫేస్ కరెంట్ మాత్రమే ఉంది. సింగిల్ ఫేస్ కరెంట్ ఉండడం వల్ల ఏమైతుందంటే వీళ్ళకు బోర్లు సరిగా నడవడం లేదు, రిపేర్కి వస్తున్నాయంట. ఇంకో విషయం ఏంటంటే కూలర్లు ఫ్యాన్లు వేసినా కానీ కరెంట్ తక్కువ ఉన్న వల్లే స్లోగా తిరుగుతున్నాయి. బల్బులు గింట చాలా డిమ్గా రావడం వల్ల వీళ్ళు కరెంట్ ద్వారా చాలా ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేస్తారు. ఇక్కడ ఇది కరెంట్ పరిస్థితి. ఇప్పుడు మనం మంచినీటి సమస్య గురించి మాట్లాడుకుందాం. అన్న మీరు ఇక్కడ ఏ నీళ్ళు తాగుతారన్న? మరి మినరల్ వాటర్ తాగుతారా లేకపోతే గవర్నమెంట్ ఏమైనా పెట్టిందా మిషన్ భగీరథ గింట ఏమైనా వస్తున్నాయా?
అవన్నీ ఏం లేదన్న, ఓన్లీ బోరింగ్ వాటర్స్ తాగుతాను.
ఓకే, బోరింగ్ వాటర్ తాగుతాను. ఇప్పుడు ఎట్లన్నా వర్షాకాలం మొత్తం గుంతలు ఏర్పడి బోరింగ్ లోపల నీళ్ళు పోయి అట్లా ఏమన్నా మళ్ళీ వాటర్ టేస్ట్ అట్లనే ఉంటుందా, ఏమన్నా మారుతుందా?
అట్లనే ఉంటుంది, ఎందుకంటే ఎప్పటికీ అదే వాటర్ తాగుతాం కదా, దాని టేస్ట్ అనేది మనకు తెలియదు.
వాటర్ మొత్తం అట్లనే ఉంటాయి, ఏమన్నా వేడి చేసుకొని ఎప్పటికైతే. ఓకే, ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మినరల్ వాటర్ అనేది అసలు వీళ్ళకు అవైలబుల్ లేదు. ఇది కూడా ఒక ప్రధాన సమస్య. వర్షాకాలం వస్తే వీళ్ళు ఏంటంటే ఇంకుడు గుంతలకు నీళ్ళు పోయి ఈ చుట్టుపక్కల ఉన్న నాళీల పంట నీళ్ళు పోయి ఆ నీళ్ళు ఏమవుతుందంటే మళ్ళీ బోరింగ్లకు పోయి మళ్ళీ అయ్యే నీళ్ళు తాగుతాను. వీళ్ళకి అసలు మినరల్ వాటర్ అంటే కూడా ఎవరికి తెలియదు. ఇక్కడ నీళ్ళ సమస్య ఇట్లుంది. మనము ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఇక్కడ ఇంకొక ప్రధాన సమస్య కూడా ఉందంట. అదేంటంటే చిన్నపిల్లలకు కూడా, అంటే తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకు కూడా కిడ్నీ సమస్య అనేది వస్తుందంట. సో వాళ్ళ ద్వారా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అన్న ఎట్లుందన్న పరిస్థితి మరి ఇక్కడ?
ఇక్కడ వాటర్ వాటర్ ప్రాబ్లం వల్ల ఆ కిడ్నీ సమస్య వస్తుంది.
ఓకే ఓకే
ఇంతకుముందు ఒక ఐదు ఆరుగురు మందికి వచ్చింది.
అయితే వచ్చింది.
ఓకే, ఇక్కడ చూసారు కదా, యాక్చువల్లీ ఏంటంటే వీళ్ళు ఈ నీళ్ళు తాగడం వల్ల, ఈ నీళ్లు ఉంటాయి కదా బోర్ నీళ్ళు తాగడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళ కిడ్నీ సమస్యలు వస్తున్నాయంట చాలా మందికి. మనకు మిషన్ భగీరథ పెట్టినప్పటికీ ఇక్కడ వాటర్ అనేది ఈ ఏరియాలో ఎక్కడ కూడా అది రన్ అవ్వడం లేదు. ఇంకోటి ఏంటంటే దీన్ని ఖచ్చితంగా గవర్నమెంట్ కొంచెం స్పందించి చర్య తీసుకొని ఖచ్చితంగా వీళ్ళకు నీళ్ళు అందుబాటులోకి తీసుకొస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. ఇప్పుడు మనం విద్య గురించి మాట్లాడుకుందాం. అన్న, ఇక్కడ ఎట్లుందన్న మరి ఎడ్యుకేషన్ వ్యవస్థ? ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు?
ఉంటారన్న ఒక పది ఇరవై మంది అనుకుంటారు. మాకు అందుబాటులో ఎక్కడ స్కూల్ లేదు.
ఓకే ఓకే
ఉన్నది కానీ ప్రైమరీ స్కూల్ ఇంతకుముందు మేము చదువుకునేటప్పుడు నడవలే, ఈ మధ్యలో స్టార్ట్ అయింది.
ఓకే ప్రైమరీ స్కూల్ ఉంది ఐదో తరగతి అండి.
ఉంది.
ఓకే, మరి హై స్కూల్కి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలి?
హై స్కూల్కి వెళ్ళాలంటే ఇక బయటికే పోవాలి, kagaznagar, మంచిర్యాల, ఈ కేతులు
మళ్ళీ బయటికి వెళ్ళాలి. ఓకే, ఇక్కడ లేకపోవడం వల్ల చాలా మంది స్కూల్ మానేసి చేనుల పనులకు పోతారు, బాగా మంది మానేస్తారు.
బాగా మంది మానేస్తున్నారు.
చూసారు కదా ఇక్కడ విద్య పరిస్థితి ఇది. ఇక్కడ చెప్పారు కదా, ఇక్కడ చెప్పినట్టు డిగ్రీ చేసిన వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు మాత్రమే ఉన్నారు. అండ్ టెన్త్ క్లాస్ తోటి ఫిఫ్త్ క్లాస్ తోటి మానేసి చాలా మంది చేనుల పనులకు పోతారు. ఇక్కడ ఏంటంటే వీళ్ళకు స్కూల్ అవైలబుల్ గా లేదు. సో దీనివల్ల వీళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇక్కడ అక్షరాస్యత శాతం అనేది చాలా తక్కువ. చాలా మంది ఇక్కడ స్కూళ్ళకి వెళ్ళడం లేదు. ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ప్రైమరీ స్కూల్ మాత్రమే ఉంది, అది కూడా ఇక్కడ నుండి దాదాపు రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉంది. సో ప్రైమరీ స్కూల్కి వెళ్ళాలంటే ఐదో తరగతి వరకు అక్కడ వరకే చదివి చాలా మంది బయటకు వెళ్ళలేకపోతారు. రోడ్డు సరిగా లేకపోవడం వల్ల స్కూళ్ళకి వెళ్ళలేకపోతారు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ స్ట్రెంత్ తక్కువ ఉండడం వల్ల ఇక్కడ స్కూల్ కూడా ఏర్పాటు చేయలేకపోతుంది గవర్నమెంట్. సో దీని గురించి ఖచ్చితంగా గవర్నమెంట్ చర్య తీసుకొని కొంచెం చొరవ తీసుకొని వీళ్ళ స్కూల్ అన్నా ఏదన్నా ఏర్పాటు చేయాలని మనం కోరుకుంటున్నాం. ఇప్పుడు koyapalli village లోని నెట్వర్క్ గురించి తెలుసుకుందాం. అన్న, ఎట్లున్నదన్న మరి ఇక్కడ సిగ్నల్స్ ఎట్లా వస్తున్నాయి మీకు ఫోన్లకు?
మాకు సిగ్నల్ సరిగా ఉంటలేదన్న. కాల్ చేస్తే కాల్ కట్ అవుతుంది.
ఓకే,
ఏ ఏ సిమ్ వాడినా జియో సిమ్ తప్ప ఏ సిమ్ వేరే సిమ్ సిగ్నలే ఉంటుంది.
ఓన్లీ జియోనే వాడతారు. ఓకే, సో మీకు ఇప్పుడు వీడియో కాల్ అయ్యి ఏమైనా మాట్లాడాలంటే ఎట్లా మరి ఎట్లా చేస్తాను?
ఎక్కడన్నా ఎత్తు ప్రదేశంలో పోయి మాట్లాడతాం.
ఎక్కడన్నా ఎత్తుకు ట్యాంక్ అని అని ఉంటే ఎక్కి మాట్లాడుతున్నాను. చూసారు కదా ఇక్కడ సిగ్నల్ పరిస్థితి ఎట్లుందంటే ఇక్కడ నెట్వర్క్ అనేది సరిగ్గా లేదు. మొత్తం ఈ ఏరియాలో వచ్చేసి ఓన్లీ జియో మాత్రమే నడుస్తుంది. జియో సిమ్లు మాత్రమే వీళ్ళు యూజ్ చేస్తున్నారు. సో వీళ్ళకు ఆ నెట్వర్క్ కూడా సరిగ్గా లేదు. ఖచ్చితంగా నెట్వర్క్ ఇక్కడ ప్రొవైడ్ చేయాలని గవర్నమెంట్ని ఆశిస్తున్నాం. మనం ఇప్పుడు కోయపల్లి టూ విలేజ్లో ఉన్నాం. ఇక్కడ పరిస్థితుల గురించి ఇప్పుడు మనం ఇక్కడ వాళ్ళ ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఇక్కడ రోడ్ల పరిస్థితి ఎట్లుంది మరి?
రోడ్ల పరిస్థితి అంటే సీసీ రోడ్లు వచ్చినాయి ఫస్ట్లో, సర్పంచ్ స్టార్టింగ్లో వచ్చినాయి, అవి వీళ్ళు చేయలేకపోయినాయి.
ఓకే okay okay
మళ్ళా ఇక ఈ మెయిన్ రోడ్డు పట్టుకుంటే అక్కడ అది బాగా వచ్చి అది కొట్టుకుపోయింది.
okay
దానికి ఇంకా ఎవ్వరు ఇంకా ఆన్సర్ కాలే.
okay
అవతల వాడోళ్ళు మొరం పోసిండ్రు, మొరం పోసి ఎస్ఐ సార్ నుంచి అడిగి ఇన్ఫర్మేషన్ అడిగి బండి కంటికి వంద ఇట్లా తీసుకున్నారు.
okay okay
అందరం ఇచ్చిన ఇచ్చిన పరిస్థితి ఉన్నది.
okay
ఇక ఇక్కడ అయితే సీసీ రోడ్లు లేవు, నాళీలు లేవు, ఏం లేవు.
ఓకే
కరెంట్ అయితే వస్తుంది మంచిగానే.
ఓకే
మళ్ళా ఇది లిఫ్టికేషన్, ఇది మిషన్ భగీరథ, ఇది ఒకటి మాత్రం వత్తలేదు.
ఓకే ఓకే. అసలు నీళ్ళు వస్తలేవు, మొత్తం ఏ నీళ్ళు తాగుతారు మీరు? Bore water.
Bore water తాగుతున్నాం.
ఓకే
ఇక బోర్ ఇంకా ఇది ఒకటే మంచిగా నడుస్తుంది,
ఓకే. ఇది ఒకటే బోర్ నడుస్తుంది, వేరేటి నడుస్తలేవు సరిగ్గా.
నడుస్తలేవు.
ఓకే.
అర అరవై రెండు ఇళ్ళకి ఒకటే బోరు ఉన్నది.
అరవై రెండు ఇండ్లకు ఒకటే బోర్ ఉన్నది, అంటే నడిచేది ఒకటి ఉంది అన్నట్టు తాగడానికి.
ఉన్నాయి బోర్లు ఉన్నాయి కానీ నడిచేది ఒకటి.
ఓకే. ఇంకా మరి మీకు ఇప్పుడు ఏమన్నా జ్వరాలు గిరాలు వస్తే మరి మీరు ఎట్లా చేస్తారు? వైద్యం గురించి ఏం చేస్తారు అన్న మీరు?
ఇక వైద్యం గురించి చేసేది ఏమున్నది ఇక్కడ? ఇక ఆర్ఎంపి డాక్టర్,
ఆర్ఎంపీ డాక్టర్ అన్నా లేకపోతే కనీసం అయితే kagaznagar తీసుకుపోవాలి ఇక.
ఓకే.
ఇక అంబులెన్స్ని వస్తే రావచ్చు, లేకుంటే గూడెం వరకు బెజ్జూరు వరకు పోతే, లేకుంటే మాకు మెయిన్ విషయం అంటే మనకే నుండి అంబులెన్స్కి ఫోన్ చేసిన బిరాన్ రాదు.
ఈ ఈ సంవత్సరం వర్షాకాలం అయితే ఏం వచ్చేటట్టే లేదు.
మా ఏ డెలివరీ కేసు అయినా మహారాష్ట్రకే పోతుంది, మహారాష్ట్రకే పోతుంది.
మహారాష్ట్రకే పోతాం. ఓకే. రోడ్లు చక్కగా లేకుండా మళ్ళీ ఇటు వస్తలేరు.
రోడ్లు చక్కగా లేకుండా మళ్ళీ అక్కడ బ్రిడ్జి అయింది కాబట్టి అటే వెళ్తాం.
ఓకే. మీకు ఇప్పుడు ఆర్ఎంపీ డాక్టర్లు ఎక్కడ నుండి వస్తారన్న మరి?
మొగెల్ నుండి ఒక ఆయన, ఇప్పలగూడెం నుండి ఒక ఆయన
వాళ్ళు కూడా వర్షాకాలం వస్తే ఎట్లా వస్తారన్న మరి? వస్తారా లేకపోతే అది కూడా కష్టం?
వస్తారు, వస్తారు
ఓకే. వర్షాకాలం వస్తే కష్టమే వస్తారు ఇక ఎమర్జెన్సీ ఉంటే.
వస్తారు. ఫోన్ చేస్తే వస్తారు.
ఓకే. అయితే మనం ఇంతకుముందు కోయపల్లి వన్ ఉంది కదా, అక్కడ చూసినాం అన్న. అక్కడ ఏంటంటే ఈ వాటర్ బోర్ వాటర్ తాగడం వల్ల కొంతమందికి కిడ్నీ సమస్యలు వచ్చినాయంట, అంటే ఎంగేజ్ వాళ్ళకు కూడా.
వచ్చినాయి.
మరి మీ దగ్గర ఏమన్నా అట్లాంటి ప్రాబ్లం ఉందా అన్న?
ఇక్కడ రాలేదు సార్, ఇక్కడ ఎవ్వరికి రాలే.
ఇక్కడ ఏమో అలాంటి ప్రాబ్లం ఉంది?
అక్కడ ముగ్గురు నలుగురికి వచ్చినాయి కిడ్నీ ప్రాబ్లం.
ఓకే ఓకే. మరి అన్న మీరు ఇప్పుడు ఏం నీళ్ళు తాగుతారన్న? మిషన్ భగీరథ నీళ్ళు ఏమైనా వస్తున్నాయా?
ఇయ్యే బోరు వాళ్ళు
ఓన్లీ బోర్ వాటర్ తాగుతారు. ఇక్కడ మొత్తం ఎన్ని నీళ్ళు ఉంటాయన్న?
అరవై రెండు ఉంటాయి.
అరవై రెండు ఇండ్లు. చూసారు కదా ఇక్కడ పరిస్థితి. ఇక్కడ బోర్లు ఉన్నాయి, బోర్లు ఉన్నా కానీ సరైన వాటర్ వస్తలేవు. ఇక్కడ ఈ ఒక్క బోరే మంచిగా పనిచేస్తుందంట. సో ఈ అరవై రెండు ఇండ్లకి ఒకే ఒక్క బోర్ మంచిగా పనిచేస్తుంది. సో ఈ కూడా నార్మల్ వాటరే యాక్చువల్గా. సో వీళ్ళకు మిషన్ భగీరథ అనేది లేదు. సో వీళ్ళకు మినరల్ వాటర్ అనేవి అసలే లేవు. ఇది ఇక్కడ ప్రధాన సమస్య. ఇంకోటి వైద్యం గురించి ఇంతకుముందు చెప్పినట్టు ఏంటంటే వీళ్ళకి ఇక్కడ గవర్నమెంట్ తరపు నుండి ఎలాంటి డాక్టర్లు గింట ఏం కూడా లేవు, ఇక్కడ హాస్పిటల్ కూడా లేదు. సో వీళ్ళకు ఆర్ఎంపీ డాక్టర్ వేరే విలేజ్ నుండి వస్తారు. ఆయన రావాలన్నా కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మెయిన్ రోడ్ సరిగా లేదు. రోడ్డు సరిగా లేకపోవడం వల్ల ఆయన కూడా ఇబ్బంది అవుతుందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే రోడ్లు. రోడ్లు ఇక్కడ అసలు సరిగా లేవు. మట్టి రోడ్ వేసిండ్రు చాలా సంవత్సరాలు అవుతుంది, కానీ ఇది డాంబర్ రోడ్ అయితే అని చెప్పారు ఎప్పటి నుండో, కానీ రోడ్డు రావడం లేదు. ఈ రోడ్ ఇట్లనే ఉంది. వీళ్ళు ఇప్పుడు రైస్కి వెళ్ళాలన్నా పెన్షన్లకు వెళ్ళాలన్నా కానీ ఎక్కడికంటే గూడెంకి వెళ్లాల్సి వస్తుంది. వీళ్ళ గ్రామ పంచాయతీలో అవి కూడా ఇక్కడ ఇస్తలేరు. సో వీళ్ళు గూడెం వెళ్ళి తెచ్చుకోవాలంటే వీళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడ వరకు ముసలి వాళ్ళు ఇప్పుడు సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ పైబడిన వాళ్ళు కూడా పెన్షన్ల కోసం అక్కడ వరకు వెళ్ళాల్సిన పరిస్థితి. సో ఇంకో విషయం ఏంటంటే రేషన్ బియ్యం కూడా అక్కడ నుండే తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది వీళ్ళకి.
మనము రోడ్ల గురించి ఇంకా తెలుసుకుందాం. అన్న, ఇక్కడ ఎట్లుందన్న మరి పరిస్థితి? వర్షాకాలం వస్తే మీరు అక్కడ ఇంతకుముందు మేము వాగు చూసి వచ్చినాం, అక్కడ ఏంటంటే మొత్తం బురదే ఉంది. ఇప్పుడు కూడా ఆల్రెడీ వర్షాకాలం అయిపోయినా కానీ ఇంకా బురదే కనిపిస్తుంది. మరి మీరు వర్షాకాలం ఎలాంటి పరిస్థితుల్ని ఎదుర్కొంటారు అన్న ఇక్కడ?
ఉన్నది. ఎలాంటి పరిస్థితి ఎదుర్కొండంటే ఒక బైక్ పట్టుకొని పోయినామనుకో, వెనకొకరు ఇద్దరు పట్టుకొని బైక్ని లేపుకొని పోవాలి.
బైకుని లేపుకొని పోవాలి.
లేపుకొని పోయి ఆవాల పెట్టి ఒక నలుగురు మనుషులు లేని బైక్ లేవది.
ఓకే ఓకే
అక్కడ పోయి ఆవల పెట్టినాక మళ్ళీ స్టార్ట్ చేసుకొని గూడెం దాకా పోవాలి.
పోవాలి.
అది పరిస్థితి.
ఓకే అన్న, మీరు ఇంతకుముందు చెప్పారు కదా, ఇక్కడ మీరు ఏమన్నా మరి మందులు, అందరు ఇక్కడ రైతులే కాబట్టి మీరు మందులు యూరియా బస్తాలు, డిఏ బస్తాలు తెచ్చుకోవాలంటే వర్షాకాలం ఎట్లా తెచ్చుకుంటారన్న మరి అక్కడ?
వర్షాకాలం ఎక్కడ అది తెగిపోయింది. తెగిపోయిన తర్వాత ఒక కిలోమీటర్ దూరంలో మోసుకొని భుజాల మీద పెట్టుకొని ఒక పది మంది కలిసి బస్తాలన్నీ తెచ్చి ఇటు ఇవతల పెట్టాలి.
ఓకే ఓకే ఓకే
ఇక అవతల ట్రాక్టర్ అవతల, ఇవతల ట్రాక్టర్ ఇవతల.
యువతల పెట్టి
ఇక
ఓకే
ట్రాక్టర్ లేకుంటే ఎడ్ల బండ్లు
ఎడ్ల బండ్లు కూడా వెళ్ళాయి ఆ టైంలో,
ఎడ్ల బండ్లు. ఓకే,
వెళ్ళాయి.
మోసుకరాకటే మోసుకొని వచ్చినాం.
అవి కూడా వెళ్ళకపోతే మోసుకొని వచ్చాడు.
ఇక ఎడ్ల బండ్లు కూడా వెళ్ళలేదు అప్పుడు.
ఇప్పుడు ఇక ట్రాక్టర్తోని అటు నుండి ఇటు షిఫ్ట్ చేయాలి, లేకుంటే మా అంటే ఎడ్ల బండ్లు కట్టుకొని తీసుకురావాలి.
చూసారు కదా ఇక్కడ రైతుల పరిస్థితి ఎట్లుందంటే, వర్షాకాలం పంటలు వేసుకుంటారు అందరు ఇక్కడ. ఇక్కడ మొత్తం వర్షాధారిత పంటే ఉంటుంది, ఒకటే పంట ఉంటుంది, పత్తి, మళ్ళా వరి ఉంటుంది. ఇది ఓన్లీ వర్షాకాలం పండేది, వర్షం పడితేనే పండుతుంది. ఈ పంటకైనా కానీ మందులు తెచ్చుకోవాలంటే ఏంటంటే అక్కడ రోడ్డుకు బ్రిడ్జ్ చేసారు. ఆ బ్రిడ్జ్ ఏంటంటే ఒక బ్రిడ్జ్ మాత్రమే చేసి రోడ్ వేస్తేనే రోడ్ అట్లనే అయిపోయింది. సో ఆ బ్రిడ్జ్ కాడికి వెళ్ళి వీళ్ళు ఏం చేస్తారంటే మందులు అక్కడ వరకు ట్రాక్టర్ తోటైనా దేనితోటైనా తెచ్చుకుంటాను, ఆడికెళ్ళి ఇటు మళ్ళీ మోసుకొని రావాల్సిన పరిస్థితి ఉన్నది ఇక్కడ. ఇది చాలా దారుణమైన విషయం. దీని గురించి ఖచ్చితంగా ప్రభుత్వం చర్య తీసుకొని వీళ్ళకి రోడ్లు ఏర్పాటు చేయాలి. అట్లనే ఊర్లో కూడా సిమెంట్ రోడ్లు అనేవి ఎక్కడ కూడా కనిపిస్తలేవు. సో సీసీ రోడ్లు కూడా వేయాలి. అండ్ ఇక్కడ బోరింగ్లు కూడా చూసినట్టు ఇక్కడ ఒకటే బోరింగ్ పనిచేస్తుందంట. సో ఈ బోర్ని కూడా ఇంకా వీలైతే బోర్లు ఏర్పాటు చేసి వీలైతే మినరల్ వాటర్ వీళ్ళకు అందుబాటులో ఉండే విధంగా చేయాలని గవర్నమెంట్ని మనం కోరుకుంటున్నాం.